సో కాసేపు sameer గారి గురించి మాట్లాడుకుందాం. sameer గారికి బాలయ్య బాబు గారు ఏదో సర్ప్రైజ్ ఇచ్చారంట.
ఏది?
అదే ఏదో కాల్ సర్ప్రైజ్.
అబ్బా! అది అన్ని సార్లు మాట్లాడి మాట్లాడి ఇదే మాట అంటారు అందరూ.
చెప్పండి. నాతో మాట్లాడలేదు కదండి. అయ్యయ్యో,
మీరు నాకు చెప్పలేదు కదండి అని అంటారు మళ్ళీ.
నాకు చెప్పడం కాదు కానీ, సో చెప్పండి, షార్ట్ అండ్ స్వీట్ గా చెప్పండి సర్ప్రైజ్ గురించి ఏంటో.
సర్ప్రైజ్ కాల్ అంటే మా వైఫ్కి కాల్ చేశారు లొకేషన్ నుంచి.
చేసి
కాల్ చేసి, sameer షూటింగ్కి రాలేదమ్మా, నేను ఎవరి దగ్గర మీ నంబర్ తీసుకున్నాను, పొద్దు నుంచి వెయిట్ చేస్తున్నాం, ఆయన వస్తారా లేకపోతే మేము ప్యాకప్ చేసుకెళ్ళిపోవాలా అని. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను బాలకృష్ణ మాట్లాడుతానంటే ఏ బాలకృష్ణ అని అడిగింది మా మిస్సెస్.
ఓకే
నేనమ్మా నందమూరి బాలకృష్ణ మాట్లాడుతాను ఆయన స్టైల్లో చెప్పేసరికి ఫ్యూజులు అవుట్ ఇక్కడ.
ఓకే.
సార్ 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 మీ షూటింగ్ కానీ బయలుదేరారు సార్ మార్నింగ్, నేను ఒకసారి కనుక్కుంటాను సార్. సార్ మీరు చేయండి అమ్మా, మీ ఫోన్ ఏమైనా లిఫ్ట్ చేస్తారేమో, మా మేనేజర్లు ఫోన్లు ఎత్తట్లేదు ఇది అది అని చెప్పి నా ఫోను తీసేసుకొని ఆయన దగ్గర పెట్టుకొని ఆయన పర్సనల్ ఫోన్ నుంచి కాల్ చేసి, ఇంకా అక్కడి నుంచి నా ఫోన్ మోగుతుంది ఇంటి నుంచి కాల్. ఈయన నేను కట్ చేస్తా అని కట్ చేసి
అయ్యో, నిజంగా అంత జోవియల్ గా ఉంటారా బాలయ్య బాబు?
చాలా అసలు ఆయన పీక్స్, ఆయన పీక్స్ బాలయ్యబాబు.
ఓకే, అంటే చాలా మంది ఏంటంటే ఆయన ముందు ఫోన్ మాట్లాడినా ఆయన లెఫ్ట్ సైడ్ ఉన్నా
ఊరికే ఇన్ని కోట్ల మంది మీద పడరండి ఊరికే, దానికి ఏ విషయం ఉంటే తప్ప. ఊరికే ఎందుకు బాలయ్యబాబు తిట్టినా ఏ మావాడు కొట్టాడే, మావాడు తిట్టాడు నీకేంటి అంటే, ఏంటే నువ్వు ఫ్యాన్ అయ్యి ఉండి నిన్ను కొట్టడం ఏంటంటే మావాడు మా ఇష్టం కొడతాడు.
ఓకే.
ఇప్పుడు బాలయ్యబాబు కూడా అదే అంటారు, బౌన్సర్లు వాళ్ళు వీళ్ళు వస్తే నువ్వు ఎవడరా మధ్యలో, వాడు నా ఫ్యాన్, నా మీద పడితే పడతాడు, కొడితే కొడతాడు, లేకపోతే నేను వాడిని కొడితే నేను కొడతాను, మా మధ్య నువ్వు ఎవడు తప్పుకో అంటాడు.
సో అంటే అంత జోవియల్ పర్సన్, అంత ఆలోచించి మాట్లాడే పర్సన్, అండ్ ఆయన అన్స్టాపబుల్ షో స్టార్ట్ అయిన తర్వాత ఏంటి బాలయ్య బాబు గారిలో ఈ కోణం కూడా ఉందా అని షాక్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ
బాలయ్యబాబుని బాగా దగ్గర నుంచి చూస్తున్నారు అన్స్టాపబుల్ వచ్చిన తర్వాత.
చాలా అంటే ఇప్పుడు ఎన్టీఆర్ గారు మూవీస్ చేసినప్పుడు ఎలా ఉన్నారో మనకి తెలియదు, కానీ ఒక షో హోస్ట్ చేశాక ఓకే ఎన్టీఆర్ గారు ఇంత బాగా ఎంటర్టైన్ చేయగలరా అని అనిపించింది.
అవును
So at the same time Balayya Babu గారు కూడా అలానే.
అవును.
కానీ రీసెంట్గా మన వీరసింహారెడ్డి సక్సెస్ మీట్లోని లైక్ ఎన్టీఆర్ గారిని, సీనియర్ ఎన్టీఆర్ గారిని, నాగేశ్వరరావు గారిని నోరు జారి ఒక మాట అనడం జరిగింది. సో దాని గురించి చాలా చర్చలు జరిగాయి. అంటే ఈవెన్ దో నాగచైతన్య గారు కూడా రియాక్ట్ అవ్వడం, దాని గురించి మాట్లాడడం జరిగింది. సో దాని గురించి ఏమైనా మాట్లాడాలి?
అదేం లేదు, అది పెద్ద చిన్నదాన్ని అది పెద్ద బ్లోఅప్ చేశారు తప్పించి అది పెద్దగా ఆయన అనింది ఏం కాదు. యాక్చువల్గా నాగేశ్వరరావు గారికి బాలకృష్ణ గారికి ఉన్న బాండింగ్ అంతా ఇంత కాదు. చాలా almost they are very very close. ఆయన పెద్ద కొడుకులాగా ఎప్పుడు చూస్తారు. అంత బాగా ఎప్పుడు మా షూటింగ్లో కూడా చాలాసార్లు మాట్లాడినప్పుడు నాగేశ్వరరావు గారి గురించి అసలు అలా చెప్పారు ఆయన అందరితో మాట్లాడుతున్నప్పుడు. సో అవన్నీ బయట వాళ్ళు దీన్ని బ్లో అప్ చేసి
అంటే పొరపాటున ఫ్లోలో వచ్చింది అని అనుకోవచ్చా? అంటే ఆయన కూడా తర్వాత క్లారిటీ ఇచ్చారు, ట్వీట్ చేశారు, నాకు నాగేశ్వరరావు గారు పెద్దనాన్న గారి తోటు అది మన బాబాయ్ గారు లాగా చూస్తూ ఉంటాను, సో పొరపాటున వచ్చాను తప్ప అది ఉద్దేశించి
అవును బాబాయ్ it's ఇంటెన్షనల్ కాదు అది. ఆయన ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆయన మోస్ట్ కల్మషం లేని వ్యక్తి ఆయన. బాలయ్యబాబు అస్సలు కల్మషం లేదు ఆయనకు, ఉండదు. ఆయన ముందు ఒకలాగా వెనక ఒకలా మాట్లాడే వ్యక్తి కాదు. ఇలా ఇక్కడెక్కడ మర్యాదగా మాట్లాడి ఈడెవడరా అని ఆ టైపే కాదు. ఏ నువ్వెవడు, నువ్వు నాకు నచ్చలేదు అబ్బాయి అంట డైరెక్టర్ ఆయన అంతే. ఆయనకి ఇలాగ దొంగ తిరుగుడు మాట్లాడాల్సిన అవసరం లేదు. అది ఇంటెన్షనల్గా వచ్చిందా, బై మిస్టేక్ వచ్చిందా, never it is like that. ఆయన బ్రెయిన్లోకి everything is sorted out.
everything is sorted out. And pan India movies విషయానికి వస్తే పాన్ ఇండియా మూవీస్లోనే చేశారు, నార్మల్ మూవీస్లోనే చేశారు. So how was the experience of pan India మూవీలో యాక్ట్ చేయడం?
Everything is a movie, India movie అంతే ఎవ్రీథింగ్.
India movie, Indian movie.
నేను
కానీ ఇప్పుడు కొత్తగా మనకి స్టార్ట్ అయింది,
ఫస్ట్ సినిమా ఎలా చేశానో, ఎంత ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేశానో, ఏ పాన్ ఇండియా సినిమా అయినా మాకు ఇప్పుడు తెలుస్తుంది పాన్ ఇండియా సినిమా అంటే ఏంటి అనేది. బట్ ఎవ్రీథింగ్ is మాకు అక్కడ ఏం తెలియదండి. కెమెరా ముందుకు వెళ్ళిన తర్వాత how we are emoting అనేది, how we are doing our own job అనేది, మన పని మనకి ఇచ్చిన పని ఎంత జాగ్రత్తగా చేసాం అంతవరకే. ఈ సినిమా ఏ రేంజ్ సినిమా, చిన్న సినిమా, పాన్ ఇండియా సినిమా, పెద్ద స్టార్ సినిమా, కింద స్టార్, ఏవి అవి రావు మైండ్లోకి, అవి అస్సలు రావు. It comes with the flow. World film.
అలాంటిది ఏం లేదు, ఏదైనా సినిమా సినిమానే. ఓకే, సో అంటే లైక్ చాలా ఇయర్స్ అయింది మీరు ఇండస్ట్రీకి వచ్చి. ఎన్ని ఇయర్స్ ఆఫ్ your కెరియర్లో అరే ఇలాంటి క్యారెక్టర్ ఒకటి నేను చెయ్యాలి, ఇలాంటి క్యారెక్టర్ ఒకటి నాకు ఇంకా పడలేదు ఎందుకే అని బాధపడ్డారా? అంటే what kind of a character?
అంటే నాకు నేను ఎప్పుడో చాలాసార్లు చెప్పాను, నెగటివ్ రోల్స్ చేయాలంటే ఇష్టం నాకు. ఇంకా పడలేదు నెగటివ్ రోల్, ఇంకా ఇప్పుడు దాకా పడలేదు.
అంటే ప్రాపర్ నెగటివ్ క్యారెక్టర్ అంటే ఎలాంటి కైండ్ ఆఫ్, అంటే సైకోయిజం టైపా ఏంటి సార్?
అలా సైకో అని కాదు, నీడ్ not be psycho అని కాదు. ఇప్పుడు ధృవ ఉంది, ధృవలో అరవింద్ స్వామి ఉంది. It's style విలనే కానీ నెగిటివ్ రోలే కానీ స్టైలిష్ నెగిటివ్ అలా కూడా ఉండొచ్చు.
Okay, so stylish villain.
Could be anything, but I wanted to do rugged అయినా సరే, I don't mind.
Okay, so ఎలా?
Waiting for that.
Waiting for that. Okay, we're also waiting for that.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.